పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి నాయకత్వం. అమర హై పండిత దీన్ దయాళ్ గారు, అమర హై పండిత దీన్ దయాళ్ గారు, అమర హై పండిత దీన్ దయాళ్ గారు. సాధిస్తాం పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను, సాధిస్తాం పండిత ఉపాధ్యాయ ఆశయాలను, సాధిస్తాం పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలను, సాధిస్తాం పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలను. భారత్ మాతాకి జై. భారత్ మాతా భారత్ మాతాకి
అరుణ్ అరుణ్ వద్దా?
అరుణ్ ఇదే పంపిస్తాను, దగ్గర రాలా వీడియో తీసేయాలంటే మాట్లాడు.
ఈరోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయుల పార్టీ వ్యవస్థాపకులు జయంతి సందర్భంగా మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి స్వగృహం నందు ఆయన జయంతి పురస్కారం జరిగినది కార్యకర్తలతో పెద్ద ఎత్తున. ఈరోజు ఆయన పార్టీ కోసం ఎంతో కృషి చేస్తూ చేశాడు కాబట్టి ఆయనను స్మరించుకుంటూ ఈరోజు జయంతి జరపడం జరిగింది. జై భారత్ మాత.
మాట్లాడు.
దీన్ దయాళ్ గారి జయంతి సందర్భ సందర్శించుకొని మన ఎంఎస్ పార్థసారథి స్వగృహం నందు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భారత్ మాతాకి.
ఈ రోజున దేశభక్తుడు, హిందూ మార్గదర్శకుడు, ఈ దేశానికి జాతి భారతదేశ యొక్క సిద్ధాంతకర్త పండిట్ దీనదయాళ్ జయంతి గారి ఆయన జయంతి సందర్భంగా ఈ రోజున కదిరి పట్టణం నందు ఎంఎస్ పార్థసారథి అన్న గారి స్వగృహం నందు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున పండిట్ దీనదయాళ్ జయంతి గారి సందర్భంగా మనం పండిట్ దీనదయాళ్ గారి గురించి రెండు విషయాలు చెప్పుకోవాలా. ఈ దేశంలో ఒక దేశభక్తి భావాలను, ఒక భారతదేశంలో సిద్ధాంతాలను ప్రతి వ్యక్తికి, భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్తకు మార్గదర్శకాలను చూపించినటువంటి వ్యక్తులలో పండిట్ దీనదయాళ్ గారు ప్రధానమైన వ్యక్తి.
జాతి కోసం, ఈ ధర్మం కోసం, ఈ భారతదేశ యొక్క సిద్ధాంతాల కోసం ఒక మూల స్తంభాలుగా నిలబడిన వ్యక్తుల్లో పండిట్ దీనదయాళ్ గారు ఒక్కరని తెలియజేసుకుంటూ, ఆయనకు చూపినటువంటి సిద్ధాంతాలు అయితేనేమి, ఆయన చూపినటువంటి జ దేశభక్తి భావాల్లో ఈ దేశానికి సంబంధించిన ఎన్నో అంశాలను ఇప్పటికి కూడా ప్రతి కార్యకర్త, ప్రతి భారతీయుడు కూడా అనుసరిస్తూ ఆయన సిద్ధాంతాలకు మనం ప్రాణం పోస్తూ ముందుకు సాగుతూ మనం పోతున్నామంటే ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి మార్గదర్శకాలని తెలియజేసుకుంటూ, ఇప్పటికే ఈ దేశంలో ఆ రోజున దీనదయాళ్ గారు ఇచ్చినటువంటి మార్గదర్శకాలు వల్ల ప్రపంచ దేశాల్లోనే భారతదేశం అగ్రరాజ్యంగా పోతుంది అంటే ప్రధానమైనటువంటి సిద్ధాంతాల్లో దీనదయాళ్ గారి సిద్ధాంతాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
ఈరోజు హైందవ రాష్ట్ర సిద్ధాంతకర్త పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ఎంఎస్ పార్థసారథి గారి నివాసం నందు తలుపుల గంగాధర్ గారి అధ్యక్షతన ముఖ్య అతిథిగా విచ్చేసి పట్టణ అధ్యక్షులు కొత్త రమేష్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం మేము ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఈయన పంతొమ్మిది వందల పదహారు ఈ సరిగ్గా ఇదే రోజు సెప్టెంబర్ ఇరవై ఐదు నగ్లా చంద్రభాన్ అనే గ్రామం ఉత్తరప్రదేశ్లో ఒక కుగ్రామంలో ఈయన జన్మించడం జరిగింది. ఈయన పంతొమ్మిదవ ఏట స్వయం సేవా సంఘ్లో చేరడం జరిగింది. అదే వయసులో ఆయన అనతి కాలంలోనే స్వయం సేవా సహ ప్రచారక్గా ఆయన పదవిని గడించడం జరిగింది. అలాగే భారతదేశంలో మతాలను కులాలను విచ్ఛిన్నం చేసి దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తూ ఉంటే చూసి ఒరిమి పట్టలేక ఆయన భారతీయ జనతా పార్టీలో భాగస్వాములై స్థాపించి భారత ఈరోజు యావత్ ప్రపంచ దేశమంతటా భారత భారత జనతా పార్టీకి కార్యకర్తలు అభిమానులు ఉన్నారంటే ఆయన ఒక ఆశీర్వాద బలమే అని చెప్పేసి ఈరోజు మేము చాలా గర్వంగా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈయన ఒక స్థాపించినటువంటి ఈ బీజేపీ పార్టీలో పది సంవత్సరాలుగా దేశ ప్రజలకు సస్యశ్యామలంగా సువిశాలంగా సంతోషకరమైనటువంటి అభివృద్ధి ఫలాలను అందించినటువంటి మంచి పరిపాలన పది సంవత్సరాలుగా కొనసాగుతుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో.
అలాగే ప్రతి ఒక్కరూ అన్ని మతాలు అందరూ కలిసి ఈరోజు భారతీయ జనతా పార్టీకి బలపరుస్తున్నందుకు చాలా సంతోషకరం ఇస్తూ ఉంది. ఇలాగే ఈ వాతావరణం ఇంకా ముందుకు సాగాలని, ఇలాగే ఇంకా పది సంవత్సరాలు బీజేపీ పార్టీ ప్రజలకు ఇంకా సంక్షేమ ఫలాలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారి ఇంట్లో మన భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు పండిత దీన్ దయాళ్ గారి జయంతి చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మనకందరికీ తెలుసు పండిత దీన్ దయాళ్ గారి యొక్క కష్టము, ఆయన పడినటువంటి అగసాట్లు అన్నీ కూడా మనం చూసాం. పండిత దీన్ దయాళ్ గారు చిన్న వయసులోనే తన తల్లిదండ్రి చనిపోయినప్పుడు తన మేమ మేనమామ దగ్గర చదువుకున్నటువంటి వ్యక్తి. చదువుకున్నప్పుడు చిన్నతనంలోనే చాలా దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి. ఈ దేశంలో విచ్ఛిన్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని చూసి అప్పటికే ఆయన చాలా బాధపడే వ్యక్తి. కాబట్టి ఆ రోజు అన్నాడు, ఈ దేశంని మనం ఏ విధంగా అయినా ముందుకు తీసుకెళ్లాలంటే మనం ఖచ్చితంగా ఈ దేశభక్తి దేశభక్తి ఉన్నటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్లో చేరి ఆయన చిన్నతనం నుండి చాలా చురుకుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఆర్ఎస్ఎస్లో ఈరోజు ఈ భారతదేశానికి ఒక దిశానిర్దేశం చేయాలంటే కనుక ఒక పార్టీ అవసరం అని చెప్పేసి జనసంఘ నుండి భారతీయ జనతా పార్టీని స్థాపించడం జరిగింది పండిత దీన్ దయాళ్ గారు. ఆ రోజు అన్నారు, ఆయన పార్టీలో పనిచేస్తూ చిన్నగా ఉన్నటువంటి పార్టీని భారతదేశ వ్యాప్తంగా కూడా వ్యాపించాలని చెప్పేసి ఆయన తిరుగుతూ భారతదేశం అంతా అప్పుడు చూశాడు యొక్క పేద ప్రజల యొక్క అగసాట్లు. ఆ రోజు చెప్పారు, ఈ యొక్క భారతదేశంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏదంటే ప్రతి ఒక్కరి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలని చెప్పేసి ఆయన భారతదేశంలో ఆ రోజు ఒక పిలుపునివ్వడం జరిగింది. ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ రోజు ఏదైతే ఈ దేశంలో మనం సురక్షితంగా ఉండాలని చెప్పేసి కోరుకున్నటువంటి వ్యక్తి పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. ఆయన యొక్క ఆశయాలతోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశ వ్యాప్తంగా కూడా ఆయన సబ్కా సాత్ సబ్కా వికాస్ ఎప్పుడు కోరాడో అదేవిధంగా ఈరోజు కరోనా వచ్చినప్పుడు కూడా పేద ప్రజలు ఆకలితో ఉండకూడదని చెప్పేసి ప్రతి వ్యక్తి కూడా ఐదు కేజీలు బియ్యం ఇచ్చినటువంటి వ్యక్తి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే ఒక ఆడపిల్ల పుట్టాలంటే ఆ తల్లి వద్దనుకుంటే తండ్రి వద్దనుకుంటాడు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సుకన్య సమృద్ధి నెలకు వెయ్యి రూపాయలు పోస్ట్ ఆఫీసులో కట్టుకుంటే వాళ్లకు పద్నాలుగు సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళకి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు ఈరోజు ఆడబిడ్డ బరువు లేకోకుండా తల్లిదండ్రులు కూడా ఆ పథకం తేవడం జరిగింది. ఈరోజు సబ్కా సాత్ సబ్కా వికాస్ అందరి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలంటే.